I'm going to talk about migraine గురించి మాట్లాడుకుందామండి. ఓకే. సో బిఫోర్ మనం మైగ్రేన్ గురించి మాట్లాడే ముందు I just want to share a short story అనమాట. రీసెంట్గా నేను ఒక క్లయింట్తో కన్సల్టేషన్ చేస్తూ ఉన్న టైంలో అంటే తను I mean she was telling multiple issues. అంటే నాకు చాలా స్ట్రెస్ ఎక్కువ ఉంటుందండి, ఇద్దరు పిల్లలు అండ్ మా ఇంట్లో ఒక పెట్ డాగ్ కూడా ఉంది, and work I mean working women, ఇంటి పని చేసుకోవాలి, తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, వర్క్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ నాకు I have severe I mean severe food cravings, తర్వాత వెయిట్ ఎక్కువ ఉన్నాను, and then I have hormonal imbalance, ఇవన్నీ చెప్తూ లాస్ట్లో she told నాకు మైగ్రేన్స్ కూడా వస్తాయండి. I mean once నాకు కనుక హెడేక్ వచ్చింది అని అంటే it is very difficult to go, and ఆ హెడేక్స్ ఏం ట్రిగర్ చేస్తాయో నాకు తెలియదు, బట్ వన్స్ నాకు హెడేక్ కనుక వచ్చింది అని అంటే ఇల్లంతా సైలెంట్ అయిపోవాల్సిందే. నాకు చిన్న శబ్దం వినిపించినా కానీ I can't bear it, and even ఫోన్లో బ్రైట్నెస్ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ I cannot see. Car drive చేస్తున్నప్పుడు ఎదురు లైట్స్ వచ్చినా కానీ నాకు చాలా ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ చెప్పాలంటే నా బ్రెయిన్ ఆల్మోస్ట్ బ్లాస్ట్ అయిపోతున్నట్లు అనిపిస్తుంది అని అనమాట. నాకు ఏం చేయబుద్ధి అవ్వదు, I mean it it will be like hell అని చెప్పింది. So she started the diet and ఒక టూ మంత్స్ అయిపోయిన తర్వాత నార్మల్ రివ్యూ కాల్స్ కనెక్ట్ అవుతూ ఉంటాం కదా. సో రివ్యూ కాల్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు she was telling positives చెప్తూ ఉందన్నమాట. లైక్ నా స్కిన్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది, అండ్ then నా I mean I lost some nine kgs of weight, and then నా పీరియడ్స్ ఇప్పుడు కొంచెం రెగ్యులర్ అవుతూ ఉన్నాయి, అండ్ I mean అన్నీ చెప్తూ ఉంది. But she is not mentioning about headaches గురించి, మైగ్రేన్ గురించి అసలు మాట్లాడట్లేదు అనమాట. సో I asked her, ఇనీషియల్గా మీరు మైగ్రేన్స్ ఉన్నాయని చెప్పారు కదా, హెడేక్స్ వస్తూ ఉన్నాయి కదా, సో అవి ఎలా ఉన్నాయి అని అంటే she was like అవును కదా, I mean మీరు చెప్పేదాకా నాకు గుర్తులేదండి, నాకు మైగ్రేన్స్ ఇట్లా I mean headaches headaches వస్తాయి కదా, ఇనీషియల్గా డైట్ స్టార్ట్ చేసిన ఫస్ట్ టెన్ డేస్లో నాకు కొంచెం హెడేక్స్ అలా అనిపించినాయి కానీ బట్ ఆ తర్వాత I didn't see the headache at all. మీరు చెప్తే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, అరే నాకు ఇంత సివియర్గా హెడేక్ వస్తుంది కదా అని. I mean she forgot తన వర్క్ వీటన్నిటిలో పడిపోయి. So the point that I'm trying to tell you here is మనం మనం అంటే Welsen's diet is actually a beautiful resolve for migraine ఉన్న వాళ్ళకి this can be a great relief అనమాట. Okay, so let us understand అసలు మైగ్రేన్ ఏంటిది and how Welsen's diet can help somebody relieve their migraine issues. Okay, so బేసిక్గా సి I mean ఈ క్లయింట్ కూడా చెప్తున్నారు కదా, నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయేటట్లుంది, నా బ్రెయిన్ పగిలిపోయేటట్లుంది, తల పగిలిపోయేటట్టుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా హెడేక్స్ వస్తున్న టైంలో. సో బేసిక్గా మన బ్రెయిన్లో అయితే మాత్రం we will not have any pain receptors. అంటే పెయిన్ని పెయిన్ పెయిన్ తీసుకునే రిసెప్టర్స్ ఏమి మన బ్రెయిన్లో అయితే ఉండవు అనమాట. మరి మనకు తలనొప్పి వస్తే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే it is like మన బ్రెయిన్ చుట్టూ will have ఒక లేయర్, ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఉంటుంది అనమాట. ఈ ప్రొటెక్టివ్ లేయర్లో కొంత ఫ్లూయిడ్స్, బ్లడ్ వెసల్స్ ఇవన్నీ ఉంటాయి. Actually this is what has pain receptors. And మనకు తలనొప్పి ఏమన్నా వచ్చింది అని అంటే ఇవి మనకి పెయిన్ ఉంటున్నట్టు లెక్క. అంటే ఇది ఒక షాక్ అబ్జార్బర్ లాగా యాక్ట్ చేస్తుంది మనకి. మేమన్నా ఇట్లా ఎక్కి దూకినా కానీ బ్రెయిన్కి ఏం డ్యామేజ్ కాకుండా ఇది ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా అనమాట. అక్కడ యాక్చువల్లీ మనకి పెయిన్స్ ఉంటాయి. సో జనరల్లీ మన బ్రెయిన్ మన బ్రెయిన్లో మనందరికి తెలుసు కదా న్యూరాన్స్ ఉంటాయి చాలా. ఈ న్యూరో ఈ న్యూరాన్స్ అన్నవి మెసేజెస్ని ఒక ఎలక్ట్రికల్ సిగ్నల్స్ రూపంలో పంపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ పంపించాలి అని అంటే this neuron needs some balance of, అంటే మన బ్రెయిన్లో కొంత పొటాషియం, కొంత సోడియం, వీటి బ్యాలెన్స్ రైట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ సిగ్నల్స్ బెటర్గా వెళ్ళగలుగుతూ ఉంటాయి. బట్ ఎప్పుడైతే మనకి పొటాషియం అండ్ సోడియం బ్యాలెన్స్ కనుక సరిగ్గా లేకపోతే ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ వెళ్ళడానికి it will be little tough and that can cause మనకి మైగ్రేన్ పెయిన్ రావచ్చు అనమాట. తర్వాత పీపుల్ పీపుల్కి ఏమన్నా స్ట్రెస్ ఉన్నా కానీ ఆర్ సోడియం బాడీలో సోడియం లెవెల్స్ తగ్గిపోతున్నా, అంటే జనరల్గా మైగ్రేన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి they lose lot of their sodium through urine. అంటే వాళ్ళు ప్రాపర్గా వాటర్ తీసుకోకపోయినా, నెక్స్ట్ ప్రాపర్ సాల్ట్స్ వాళ్ళు తీసుకోకుండా ఉన్నా కానీ they lose lot of you know salts from the urine. Or వాళ్ళు ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్లో ఉంటే స్పెసిఫిక్గా ఎప్పుడైతే మనకి గ్లూకోజ్ స్పైక్స్ తర్వాత ఇన్సులిన్ స్పైక్స్ ఇలా కనుక ఉంటూ ఉంటే మనకి you know ఈ we lose lot of water out of మన యూరిన్ ద్వారా we lose lot of water. And water ఎప్పుడన్నా బయటకు వెళ్ళిపోతుంది అని అంటే it takes some sodium along with it అనమాట. Okay, these are few reasons that అంటే బేసిక్గా మనకి ఆ మైగ్రేన్ పెయిన్స్ ఎలా వస్తాయని. Okay, I have one small image. ఈ ఇమేజ్ని షేర్ చేసి I will better explain అసలు ఎలాగా ఈ మైగ్రేన్ ఫ్లో అంతా ఎలా స్టార్ట్ అవుతుంది and how would somebody get migraine. Okay, so if you see here ఇనీషియల్గా it all starts with a stimulus, అంటే మైగ్రేన్ ట్రిగర్స్ అంటూ ఉంటారు అనమాట. ఓకే, ఒక్కొక్కరికి ఏంటి అని అంటే మేబీ ఒక సివియర్ స్ట్రెస్ ఇన్సిడెంట్, ఆఫీస్లో ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ కానీ, are they had అంటే నైట్ నిద్ర లేకపోవడం కానీ, ఆర్ కొంతమందికి ఏంటి అని అంటే high sugary or high salt related foods తిన్నా, కొన్ని కైండ్ ఆఫ్ ఫుడ్స్ తిన్నా కానీ this starts the chain reaction of the migraine. Okay, so ఎప్పుడైతే మనకి ఈ ట్రిగర్ స్టార్ట్ అవుతుందో నెక్స్ట్ దానికి response let us we don't have proper sleep కానీ, or we have gone through some stressful situation, ఈ టైంలో ఏమవుతుంది అని అంటే మన స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయిపోతాయి. Okay, so stress hormones release అయిపోయినప్పుడు they pushes our body to either fight the stress or fly away from the stress. Okay, ఈ ఫైట్ ఫైట్ చేయాలన్నా కానీ ఫ్లై అవే ఎగిరిపోవాలన్నా కానీ మన బాడీకి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలన్నమాట. I mean ఇది చాలాసార్లు చెప్తూ ఉంటుంటారు, అంటే ఇప్పుడైతే మనకి స్ట్రెస్ రకరకాల ప్లేసెస్ నుంచి వస్తుంది కానీ బట్ ఒక three thousand four thousand years ఒక ఎర్లీ మ్యాన్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరన్నా ఒక I mean ఒక మనిషికి స్ట్రెస్ ఏంటి అని అంటే మేబీ ఒక టైగర్ వాడిని వెంటబడుతుంది అనుకోండి, that is stress to him. ఆ టైగర్ వెంటబడుతున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఏదో టైగర్ దగ్గర నుంచి పరిగెత్తాలి, లేదంటే టైగర్తో ఫైట్ చేయాలి. ఏం చేయాలన్నా కానీ మన బాడీకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలన్నమాట. అందుకే ఎప్పుడైతే మన బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయిపోతాయో మన బాడీ ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వడానికి మన మజిల్స్ని బర్న్ చేసేసి they give some glucose into our blood అనమాట. సో ఎప్పుడైతే మనకి గ్లూకోజ్ మన బ్లడ్ లోపలికి రిలీజ్ అవుతూ ఉందో it starts a process. ఓ ఈ ఈ ప్రాసెస్లో ఏమవుతుంది అని అంటే our body will start losing lot of sodium, next water, ఈ ఇది జరిగి జరగడం స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే మన బాడీ లోపల నుంచి వాటర్ చాలా బయటకు రిలీజ్ అయిపోతుందో, నెక్స్ట్ సాల్ట్ అంతా మనం ఎక్స్క్రీట్ చేసేస్తామో, then electrolytes imbalance అన్నది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ నేను ఇందాక చెప్పాను కదా, అంటే సోడియంస్ తగ్గి సోడియం లెవెల్స్ తగ్గిపోతాయి, పొటాషియం లెవెల్స్ అలాగే ఉంటాయి. So sodium levels and potassium ఆ రెండింటి మధ్యలో ప్రాపర్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల అయానిక్ పంప్స్ don't function. అంటే మన న్యూరాన్స్ ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ పంపించడం అన్నది they cannot do it properly. So then it starts cortical spreading depression. అంటే మన బ్రెయిన్ మన బ్రెయిన్ మొత్తంలో కూడా ఒక వేవ్ ఆఫ్ పెయిన్, వేవ్స్ లాగా పెయిన్స్ రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. So that is what actually starts your migraine issue. Okay, so this is how జనరల్గా మన ఎవరికన్నా కానీ మైగ్రేన్ వస్తుంది అని అంటే. ఓకే, సో దీనికి ఏం చేయాలి, what can we do అని అంటే ఫస్ట్ మనం స్టిమ్యులస్ మీద వర్క్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు కొంతమందికి you know if if they are going through any stressful situations, okay, first we should be able to manage the stress properly. ఆ స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడానికి మెడిటేషన్ హెల్ప్స్. నెక్స్ట్ ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ ఉంటూ ఉన్నా కానీ when we're in a well sense diet, అంటే మనం కార్బోహైడ్రేట్స్ కొంచెం తక్కువ తింటూ మనం వెల్ సెన్స్ డైట్లో కనుక ఉండగలిగితే వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే by default stress hormones release అయ్యే టెండెన్సీస్ కొంచెం బెటర్ అవుతాయి. దాంతోపాటు ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది బాడీలో. అండ్ ఇందాక చెప్పాను కదా, స్ట్రెస్ వచ్చినప్పుడు గ్లూకోజ్ స్పైక్ అయిపోతుంది. అండ్ గ్లూకోజ్ అంటే గ్లూకోజ్ క్రాషెస్ జరుగుతాయి అనమాట. ఏదర్ వెళ్తే గ్లూకోజ్ పైకి వెళ్ళిపోతుంది, లేదంటే కిందకి వెళ్ళిపోతుంది. Or even when we eat something ఎక్కువ షుగరీ సబ్స్టెన్సెస్, ఎక్కువ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తిన్నప్పుడు కూడా మనం తినగానే గ్లూకోజ్ స్పైక్ అయిపోతుంది. బట్ మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్లో ఉంటే ఈ గ్లూకోజ్ అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. అంటే మీన్ సింపుల్గా అర్థం చేసుకోవాలి అని అంటే ఈ గ్లూకోజ్ ఫ్లక్చుయేషన్స్, ఇన్సులిన్ ఫ్లక్చుయేషన్స్ తగ్గుతాయి మనం లో కార్బోహైడ్రేట్ డైట్లో కనుక ఉండగలిగితే. Okay, so this can help us relieve migraine pains and come out of migraines so well అనమాట. Okay, so with this I'm done and thank you and back to you Satyapriya.